యువత ప్రతి ఒక్కరూ బీజేపీ సభ్యత్వాన్ని తీసుకోవాలని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖి కోరారు. బీజేపీ ప్రభుత్వంలోనే దేశం సుభిక్షంగా ఉందన్నారు. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యశాల గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రగతి ప్రపంచంలోనే అగ్రస్థాయిలో ఉందన్నారు. బీజేపీ సభ్యత్వం కోసం double eight double zero double zero two zero two four నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి ప్రతి ఒక్కరూ బీజేపీ కుటుంబంలో సభ్యులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పదాధికారులు, బీజేవైఎం రాష్ట్ర నాయకులు, అసెంబ్లీ కన్వీనర్లు, మండల అధ్యక్షులు, వివిధ నగరాల అధ్యక్షులు పాల్గొన్నారు.
నమోదు కార్యశాల నిర్వహించడం జరిగింది. ఏదైతే దేశవ్యాప్తంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వం కార్యక్రమం జరుగుతుందో దాని భాగంలో ఈరోజు నల్గొండ జిల్లాలో కూడా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క నల్గొండ జిల్లాకు సంబంధించిన యువకులు కానీ పెద్దలను అందరూ కూడా ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మేము ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏ విధంగా విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది.
తెలంగాణతో పాటు తెలంగాణ వాటాకి సభ్యత్వాలతో పాటు నల్గొండ జిల్లాకి ఇరవై ఐదు వేల సభ్యత్వాలని రాష్ట్ర పార్టీ మనకి ఇవ్వడం జరిగింది యువమోర్చాకి. కానీ ఆ ఇరవై వేల టార్గెట్లని మాకొద్దు, మాకు యాభై వేల టార్గెట్ కావాలని చెప్పేసి నల్గొండ యువమోర్చా స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న పార్లమెంట్లో పడ్డ ఓట్లతో ఓట్లను చూసుకునే ఓటేసిన ప్రతి ఒక్కరు సభ్యత్వం చేస్తేనే అవి ఒక రెండు మూడు లక్షల సభ్యత్వాలు అవుతాయి. ఇంకోటి, యువకులు ఎక్కువ సభ్యత్వం చేయడానికి మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈసారి.
భారతీయ జనతా పార్టీ జాతీయ పునర్నిర్మాణం మరియు అంత్యోదయ అనే లక్ష్యంతో పనిచేస్తుంది. అదే లక్ష్యాన్ని ఈ దే ఈ జిల్లాలో ఉన్న యువతకు చెప్పి మేము యువత దగ్గర నుంచి సభ్యత్వం తీసుకోబోతున్నాం. ఇంకా అదేవిధంగా ఈ యొక్క సభ్యత్వం తీసుకునే నంబర్ వచ్చేసి double eight double zero double zero two zero two ఫోర్కి మిస్డ్ కాల్ ఇచ్చి నల్గొండ జిల్లా యువత అంతా కూడా బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.